రైతు పక్షపాతి కాంగ్రెస్ పార్టీ అని కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు కొమ్ము విజయ్ కుమార్ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో ఎన్ఎస్యుఐ రాష్ట్ర కార్యదర్శి రాచకొండ ప్రశాంత్ ఆధ్వర్యంలో ఆదివారం కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షుడు కొమ్ము విజయ్ కుమార్ని శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా రాచకొండ ప్రశాంత్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ నిత్యం ప్రజా శ్రేయస్సు కోసం పరితపిస్తూ అందరి మన్ననలు పొందిన కొమ్ము విజయ్ కుమార్ జన్మదినాన్ని పురస్కరించుకుని వారిని ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో శాలువాతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయటం జరిగిందని అన్నారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు కొమ్ము విజయ్ కుమార్ మాట్లాడుతూ నా మీద అభిమానంతో జన్మదిన వేడుకలు నిర్వహించిన ఎన్ఎస్యుఐ నాయకులను, అలాగే జిల్లా వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో నా మీద అభిమానంతో జన్మదిన వేడుకలు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల శ్రేయస్సు కోరే పార్టీ అని, ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతు రుణమాఫీ అమలు చేస్తూ రైతుల ఆదరణ పొందుతున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, బీఆర్ఎస్ పార్టీ కేవలం మాటలకే పరిమితమైందని, ఆరు గ్యారంటీలు దశలవారీగా అమలు చేస్తూ ప్రజల ఆదరణ పొందుతున్న కాంగ్రెస్ పార్టీ మీద ప్రతిపక్షాలు అసత్య ప్రచారాలు మానుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పంజాల రవిగౌడ్, యువజన కాంగ్రెస్ నాయకులు అనిల్ రెడ్డి, మల్లేశం, బాబు, నరేందర్, వెంకటేష్ స్వామి తదితరులు పాల్గొన్నారు.
పేద ప్రజల ఆశాజ్యోతి మా సోదరుడు సిద్దిపేట జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు మా అన్న కాంగ్రెస్ పార్టీ మా అన్న కొండపాక విజయ్ కుమార్ గారికి ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా తెలంగాణ ఎన్ఎస్యు ఆధ్వర్యంలో, అదేవిధంగా సిద్దిపేట జిల్లా యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు ఆయన జన్మదిన వేడుకలను గజ్వేల్ నియోజకవర్గంలో అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది.
కాంగ్రెస్.
ఈ సందర్భంగా అన్నకు మా ఎన్ఎస్యు పక్షాన, తెలంగాణ ఎన్ఎస్యు పక్షాన, జిల్లా ఎన్ఎస్యు పక్షాన, మండల ఎన్ఎస్యు పక్షాన అన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. అన్న ఇంకా అంచెలంచెలుగా ఎదుగుతూ రానున్న రోజుల్లో ఇంకా ఎన్నో ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, మా మిత్రుడు యువజన కాంగ్రెస్ కాబోయే జిల్లా అధ్యక్షుడు అనిల్ కుమార్ గారికి, అదేవిధంగా మిగతా నాయకులందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొకసారి అన్నకు జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు నా జన్మదినం సందర్భంగా గజ్వేల్ నియోజకవర్గంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ఎన్ఎస్యుఐ రాష్ట్ర కార్యదర్శి ప్రశాంత్ రాచకొండ గారికి మరియు యూత్ కాంగ్రెస్ కాబోయే జిల్లా అధ్యక్షుడు అనిల్ రెడ్డి గారికి మరియు మిత్రుడు కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం ములుగు మండల అధ్యక్షులు బాబు గారికి, వచ్చినటువంటి యువజన కాంగ్రెస్ నాయకులకు, ఎన్ఎస్యూఐ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ మోస్ట్ నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. వాస్తవానికి మీ యొక్క ప్రేమ అనురాగాలు ఇట్లనే నా పైన ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇకపోతే కాంగ్రెస్ పార్టీ యొక్క ఉద్దేశం, వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ మీద ఎన్నో రకాలుగా బురద చల్లేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నప్పటికీ కూడా మొన్న మొన్నటికి మొన్న హరీష్ రావు గారు కూడా వచ్చి, వాస్తవానికి హరీష్ రావు గారు ఒక సవాల్ విసిరిండ్రు. ఏకకాలంగా రెండు లక్షల రుణమాఫీ చేయడం అనేటువంటిది కాంగ్రెస్ పార్టీకి సాధ్యం కాదు, ఒకవేళ చేసినట్టయితే నేను రాజీనామా చేస్తా అని చెప్పేసి మాట్లాడాడు. కానీ ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏకకాలంలో ఆయన ఇచ్చినటువంటి మాటను మాటకు కట్టుబడి, అదేవిధంగా వరంగల్ రైతు డిక్లరేషన్ చేసినటువంటి రాహుల్ గాంధీ యొక్క డిక్లరేషన్కు కట్టుబడి ఇవాళ రైతు రుణమాఫీ ఏకకాలంగా ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయడానికి సిద్ధపడ్డాడు. ఆల్రెడీ ఆల్మోస్ట్ సిద్ధ ఒక ఎయిట్ ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ అయ్యింది. ఈ నెల లోపట అంటే ఆ పంద్ర ఆగస్టు లోపట అందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంపూర్ణంగా రెండు లక్షల రుణమాఫీ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఇట్లా చేయడం అనేటువంటిది ఇప్పుడు కాదు, కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి రాజశేఖర రెడ్డి కాలం నుంచి కూడా రైతుల పక్షపాతిగా ఉండేటువంటి ప్రభుత్వం మన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా మొన్న కొండపాక మండలంలో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్, రైతు ఏదైతే గెట్టు మధ్యలో వచ్చినటువంటి ఇద్దరు రైతు మధ్యలో ఇద్దరు రైతుల మధ్యలో వచ్చినటువంటి పంచాయతీని రాజకీయంగా పులిమేటువంటి ప్రయత్నం చేసిండు హరీష్ రావు గారు. అదేవిధంగా ప్రతాప్ రెడ్డి కూడా మాట్లాడిండు. నేను వాళ్ళిద్దరికి ఒకటే మాట చెప్తా ఉన్నా, రాజకీయంగా ఏమన్నా ఉంటే మాతో చూసుకోండి, కానీ రైతులను అడ్డం పెట్టుకొని ఈ శిఖండి రాజకీయాలు చేస్తే మాత్రము ప్రజలు మిమ్మల్ని క్షమించరని చెప్పేసి తెలియజేస్తూ, మిమ్మల్ని ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఇట్లాంటి వ్యవహారాలు చేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని ఇలా ఇంట్లో కూర్చోబెట్టిరు ప్ర ప్రజానీకము. ఇది అర్థం చేసుకోవాలి. వాస్తవానికి ఎప్పుడైతే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని కూర్చునబెట్టినరో ఇకనైనా బుద్ధి తెచ్చుకొని తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షలు ఏంది, తెలంగాణ ప్రజలు మెప్పు పొందాలంటే ఏం చేయాలనేటువంటి ఆలోచన చేసి మీరు ప్రజల యొక్క మన్ననలను పొందే విధంగా ప్రయత్నం చేయాలి తప్ప ఇట్లాంటి శిఖండి రాజకీయాలు చేసి రైతులను అడ్డం పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ పరువు ప్రతిష్టను దెబ్బతీయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తే మాత్రము మేము పార్టీగా మేము ఊరుకోము, ప్రజలు కూడా ఊరుకోరని చెప్పేసి హెచ్చరిస్తూ, వాస్తవానికి ఒకవేళ మా రాష్ట్ర అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు నిజంగానే ఈ పార్టీ ఈ ఇద్దరు రైతుల మధ్యలో జరిగినటువంటి తగాదాల్లో ఏ రకమైనటువంటి రాజకీయ జోక్యం ఉంటే ఖచ్చితంగా వారిని హండ్రెడ్ పర్సెంట్ ఆయన పార్టీ పరమైనటువంటి క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాడు. అట్లాంటిది ఏం జరగలేదని చెప్పేసి మేము తెలియజేస్తూ ఇవాళ వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ ముమ్మాటికి కూడా రైతుల పక్షపాతి పార్టీ అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.